రాష్ట్రంలో పథకాలను అమలు చేయడానికి తగిన నిధులు లేవని, అయినప్పటికీ ప్రజలకు హామీ ఇచ్చిన సంక్షేమ పథకాలను అమలు చేయడానికి వెనకాడబోమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఆయన మాట్లాడుతూ, డబ్బులు ఉంటే పథకాల అమలుకు క్షణం కూడా ఆలోచించను, అప్పు చేసైనా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాలు అందిస్తాం అని ప్రకటించారు. అమరావతి, విశాఖ ఉక్కు, పోలవరం ప్రాజెక్టుల కోసం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను ఇతర సంక్షేమ పథకాల కోసం మళ్లించలేమని సీఎం పేర్కొన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడానికి అవసరమైన వనరులను సమకూర్చేందుకు కృషి చేస్తాం. సంక్షేమమే మా ప్రభుత్వానికి ప్రథమ కర్తవ్యం అని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం తగిన చర్యలు తీసుకుంటామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ప్రజల సంక్షేమమే మా ధ్యేయం, ప్రభుత్వ సహాయ సహకారాలతో అన్ని విధాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని ఆయన పేర్కొన్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక పదహైదు వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు. ఒక పదకొండు వేల పన్నెండు వేల నూట యాభై కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక పదకొండు వేల నూట పద్నాలుగు కోట్లు రివైవల్కి ఇచ్చారు. సరే, మిగిలిన కొన్ని మా మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను. కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితేనే ఇస్తాం. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want to give my commitments. తల్లికి వందనం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ, I want to give it. ఏది రైతైనా అవస్థపడాలి, గవర్నమెంట్ అయినా అవస్థపడాలి. నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా, I will give it. ఆ ప్రయత్నంలోనే అనునిత్యం ఉన్నాం. మా డిపార్ట్మెంట్కి అదే చెప్పాం, they are also doing same exercise. ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయరు నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే. ఇప్పుడే దాని మీద కూడా ప్లాన్ చేసుకున్నాం, వర్కౌట్ చేస్తున్నాం. I will come out.